CHR Telugu News కి స్వాగతం. కుల వివక్షతతో ఉద్యోగుల అవమానం జరిగింది అనే ఆరోపణలు ఎదుర్కొంటున్న అధికారిపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ ఉద్యోగుల సంఘం డిమాండ్ చేసింది. చిత్తూరు జిల్లా వాణిజ్య పన్నుల శాఖ sub divisional joint commissioner Ravindranath Reddy తన వద్ద పనిచేసే సిబ్బందిని కులం పేరుతో దూషించాడని ఆరోపణలు వచ్చాయి. దీనిపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం నంద్యాల జిల్లా యూనిట్ ఆగ్రహం వ్యక్తం చేసింది. బుధవారం రోజున విరామ సమయంలో నల్ల బ్యాడ్జీలతో వాణిజ్య పన్నుల శాఖ కార్యాలయం ఎదుట నిరసన చేపట్టారు. సంఘం జిల్లా అధ్యక్షుడు నాగేంద్రప్ప, కోశాధికారి శ్రీనివాసులు మాట్లాడుతూ అధికారిగా ఉన్న వ్యక్తి ఇలా వ్యవహరించడం ప్రజాస్వామ్యానికి మచ్చ అని ఖండించారు. చెప్పులు బయట వదిలి లోపలికి రావాలని ఆదేశించారు. ఉద్యోగి గౌరవాన్ని తాకిందని మండిపడ్డారు. ఇలాంటి ప్రవర్తనకు అధికారం ఎవరు ఇచ్చారు అని ప్రశ్నించిన వారు రవీంద్రనాథ్ రెడ్డిని వెంటనే సస్పెండ్ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సమావేశంలో ఉపాధ్యక్షురాలు విజయలక్ష్మి, నగర కోశాధికారి చక్రధర్, సభ్యులు భాష, నిర్మల, రషీద్, సుబ్బారత్నమ్మ, నాయక్, ఆయేషా తదితరులు పాల్గొన్నారు. సంఘం నాయకులు చెబుతున్నట్టు ఈ నిరసనలు రేపు, ఎల్లుండి కూడా కార్యాలయం ఎదుట కొనసాగనున్నాయి.
మాట్లాడడం జరిగింది. ఇది మామూలుగా అధిక హోదా ఏదైనా కావచ్చు కాబట్టి, కానీ ఆ విధంగా మాట్లాడడం కానీ కొట్టే స్థితికి రావడం కానీ చాలా అన్యాయం. ఏదైనా సరే పేపర్ మీద పెట్టచ్చు, కానీ అది అధికారుల దురహంకారానికి నిదర్శనం. కాబట్టి దీన్ని మనం అందరం ఖండించాలి. కాబట్టి ఈ నిరసన కార్యక్రమాన్ని మనం 3 రోజులు చేయాలని మన ఏపీసీటీ సర్వీస్ అసోసియేషన్ సూర్యనారాయణ గారు నిర్ణయించడం జరిగింది. దానిలో భాగంగా మనం ఈరోజు నిరసన కార్యక్రమం జరుపుకుంటున్నాం. అందుకు ఈరోజు ఇచ్చేసినటువంటి నాగేంద్రప్ప సార్ గారికి, కోశాధికారి సీను గారికి, మన ఇతర ఏపీజీఏ సభ్యులకు, ఏపీసీటీ మెంబరు మేడం సుబ్రత్నమ్మ గారికి అందరూ ఈరోజు హాజరైనాం. కాబట్టి ఈ నిరసన కార్యక్రమానికి అందరూ హాజరైనందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సార్ గారిని మాట్లాడవలసిందిగా నేను కోరుతున్నాను.
ఆంధ్రప్రదేశ్ కమర్షియల్ ట్యాక్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ సార్ పిలుపు మేరకు, అదేవిధంగా మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం జిల్లా అసోసియేషన్ మరియు కమర్షియల్ ట్యాక్సెస్ నంద్యాల వారి ఉద్యోగుల ఆధ్వర్యంలో ముఖ్యంగా ఈరోజు చిత్తూరు జిల్లా జాయింట్ కమిషనర్ శ్రీ కె రవీంద్రనాథ్ రెడ్డి గారు అక్కడ ఆఫీసుల్లో పనిచేస్తున్న ఆఫీస్ సబార్డినేట్లు ఇద్దరిని కులం పేరుతో దూషించడం మరియు అదేవిధంగా వారిపై దాడి చేయడం కూడా జరిగిందని కూడా తెలిసింది. మరి అదేవిధంగా వాళ్ళని హింసించడం, ఇటువంటివి ప్రజాస్వామ్యంలో ఇటువంటివి అసలు మంచి పద్ధతి కాదు. మనం అందరం ఉద్యోగస్తులం, చిన్న ఉద్యోగస్తులైనా అధికారులైనా గజిటెడ్ అధికారులైనా వారి అందరినీ కూడా ప్రేమతో పనిచేసుకోవాలి తప్ప ఇటువంటివి చేయడం యావత్ ఆంధ్రప్రదేశ్లో ఇది ఒక పెద్ద తప్పుగా భావిస్తూ ఇటువంటివి పునరావృతం కాకుండా ఉండాలంటే అతనిపై కఠిన చర్యలు తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అతన్ని సస్పెన్షన్ చేసి మా చిరుద్యోగులైన ఆఫీస్ సబార్డినేట్ అయినా అందరికి కూడా న్యాయం చేయాలి. లేకపోతే మా రాష్ట్ర అధ్యక్షులు మరియు సిటీ అసోసియేషన్ వారి జాయింట్ అసోసియేషన్ పర్యవేక్షణలో ఈ యొక్క ఉద్యమాన్ని రవీంద్రనాథ్పై వెంటనే రాష్ట్ర ప్రభుత్వం చర్య తీసుకోకపోతే ఆయనపై ఇంకా ఉద్యమాలు ఉధృతం చేసి మా నాలుగో తరగతి ఉద్యోగులకు న్యాయం చేసే వరకు పోరాటం ఇట్నే ఉంటుందని మేమందరం కూడా ఈ ఉద్యమానికి మద్దతిస్తూ వెంటనే రవీంద్రనాథ్ రెడ్డి గారిని వెంటనే సస్పెండ్ చేయాలి. ఇది ప్రధాన డిమాండ్. ఇంతటితో మేము ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ.
ఎవ్రీవన్, యాక్చువల్లీ ఇటువంటి సిచ్యుయేషన్ ఎవరికి జరగకూడదు, ఏ క్యాడర్ వాళ్ళకైనా సరే, ఎక్కడైనా సరే. అంతా ఎంప్లాయీస్ అన్న తర్వాత ఈక్వాలిటీ అనేది ఉండొచ్చు, ఉండాలి కూడా. ఎందుకంటే క్యాడర్ ఎక్కువే కావచ్చు, బట్ ఈక్వాలిటీ is important, అంతా ఎంప్లాయీస్ కాబట్టి. ఇటువంటి డిగ్రేడేషన్ ఎవరి దగ్గర కూడా చూపించకూడదు అని చెప్పేసి నా ఒపీనియన్ నేను తెలియజేస్తున్నాను. Thank you.
Andhra Pradesh ప్రభుత్వ ఉద్యోగుల సంఘం నంద్యాల జిల్లా పక్షాన మరి గత 20 రోజుల క్రితం చిత్తూరు జిల్లా జాయింట్ కమిషనర్ అయినటువంటి శ్రీ రవీంద్రనాథ్ రెడ్డి గారు ఇద్దరు అటెండర్లను దుర్భాషలాడుతూ, ఆఫీస్ సబార్డినేట్లను దుర్భాషలాడుతూ వారిని కులంతో మరి దూషించడం చాలా దారుణమైనటువంటి విషయము. అంతేకాకుండా వాళ్ళను చెప్పులు బయట వదిలి లోపలికి రావాలి అనేటువంటిది కూడా ఇది ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. మరి ఇటువంటి అధికారులు ఉండడం మన డిపార్ట్మెంట్కి కానీ ప్రభుత్వానికి కానీ చాలా చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి వెంటనే అతనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం నంద్యాల జిల్లా పక్షాన కోరుతున్నాము. మరి ఈరోజు ఇక్కడ రాష్ట్ర నాయకత్వం మన కేఆర్ సూర్యనారాయణ గారి ఆదేశాల మేరకు ఇక్కడికి మేము వచ్చి నిరసన కార్యక్రమం, లంచ్ మోషన్లో నిరసన కార్యక్రమం నల్ల బ్యాడ్జీలతో చేయడం చాలా ఇదిగా చెప్పుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమంలో మహిళలు అయితేనేమి, మరి పెద్ద అధికారులు కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని 3 రోజులుగా మేము చేస్తాము, ఈరోజు, రేపు, ఎల్లుండి కూడా. మరి ఇంకా ప్రభుత్వం అతనిపై చర్యలు తీసుకుంటే రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమాన్ని ఉధృతం చేసి ఇటువంటి అధికారులు ఎక్కడైనా ఉన్నా కూడా ఖండించి తప్పకుండా వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. మరి అంతేకాకుండా ఈరోజు ఇక్కడ జరిగింది, ఇంకోసారి ఇంకోరికి జరగవచ్చు. మరి కుల మతాల అతీతంగా మనం ఉద్యోగాలు చేస్తున్నాము. ఏదైతే మనం ఈరోజు కానీ గతంలో మోడీ గారు వచ్చినప్పుడు కూడా మనం కమర్షియల్ ట్యాక్స్ అసోసియేషన్ తరఫున కానీ మరి ఉద్యోగులు కానీ చాలా కష్టపడినారు రాత్రి పగలు కూడా. మరి అటువంటి సందర్భంలో కూడా వారు వాళ్ళని అన్నటువంటి బాధలను కూడా లోపల మనసులో పెట్టుకొని వాళ్ళు ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకూడదు అనే ఉద్దేశంతో బాగా పనిచేసినారు. ఈరోజు ఇక్కడ వచ్చే తుఫాను కూడా ఎవరు కూడా వెనక్కి పోకుండా ఉద్యోగస్తులే ముందు ఉండి రాత్రి పగళ్ళు కష్టపడి పనిచేస్తున్నారు. మరి అటువంటి ఉద్యోగులను, చిన్న ఉద్యోగులను, చిరు ఉద్యోగులను ఈ విధంగా అధికారులు నిందించడం చాలా బాధాకరం. మరి అటువంటి అధికారులపై ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మేము భావిస్తున్నాము. మరి రాబోయే రోజుల్లో ప్రభుత్వం కింద చర్యలు తీసుకుంటే ఈ కార్యక్రమాన్ని మేము ఉద్యోగం చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ విరమించుకున్నాను. Thank you.
వాణిజ్య పన్నుల శాఖ ఉద్యోగుల ఐక్యత! రవీంద్రనాథ్ రెడ్డిని వెంటనే, చిత్తూరు జిల్లా జాయింట్ కమిషనర్ రవీంద్రనాథ్ రెడ్డి వెంటనే, ఉద్యోగులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రవీంద్రనాథ్ రెడ్డిని వెంటనే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఐక్యత! కమర్షియల్ ట్యాక్సెస్ ఉద్యోగుల ఐక్యత!